హద్దులు, ఎల్లలు. మన జీవితానికి హద్దు ఇదే. నీ వాక్యం ఓ దేవా నాకు ప్రకాశం, నా మార్గానికి దీపం. ఇప్పుడు మనం ఎటువంటి ఎల్లలను సెట్ చేసుకోగలం? మనం కొన్ని ప్రాక్టికల్ విషయాలను చేద్దాం. ఒత్తిడిలో గానుంటే దానికి కారణం తెలుసుకుని కొన్ని మార్పులు చేసుకోండి. ఏదైనా అతిగా చేస్తుంటే దానిలో కొంచెం తగ్గించండి. నా దగ్గర మంచి ఐడియా ఉంది. సరిపోయినంత నిద్ర రాకుంటే ఎంతమందికి నిద్ర ఉండదు? <laughs> దీన్ని వినడానికి మీరు ఎన్ని మైళ్ళ ప్రయాణం చేశారో తెలియదు, కానీ అది ఇదిగో. రాత్రి త్వరగా నిద్రపోండి. ఏవో పిచ్చి పనులు చేస్తూ అర్ధరాత్రి వరకు మేలుకొని ఉండకండి. దేవు నేను ఇప్పటికీ నవ్వుకుంటాం. ఇది జరిగి దాదాపు 35 ఏళ్ళైంది, లేదా 40 అవ్వచ్చు. ఇప్పటికీ నవ్వుకుంటాం. అప్పుడది మూగ పని వెనక్కి తిరిగి చూస్తే ఫన్నీగా ఉంటుంది. ఒకరోజు రాత్రి మేము దాదాపు ఉదయం 1 గంట వరకు బేబీ డైనోసార్ది ఒక సినిమా చూస్తున్నాం. పేరు బేబీ. నిజంగా అది కార్డ్బోర్డ్ కటౌట్ డైనోసార్లా ఉంది. ఆ రాత్రి మాకసలు నిద్రే లేదు. మీరు కావాలంటే నవ్వుకోవచ్చును. అయితే మీలో ఎంతమంది అలా చేస్తూ ఉంటారు? త్వరగా పడుకోండి. ఇది ఇంతకంటే చెప్పడానికి ఏం లేదా? బెడ్ టైం బౌండరీలు పెట్టుకోండి. నా నిద్ర టైంకి కూడా బౌండరీలు ఉంటాయి. మీరంతా ఖచ్చితంగా చేయక్కర్లేదు, లేదా అవసరము ఉండదు. నేను చేసేది మీరు చేయాలని అనుకోకపోవచ్చు. అయితే నేను చేసేది ఇంత ఎనర్జీతో నేనున్న ఈ 72 సంవత్సరాల వయసుతో ఇప్పటికీ అదే స్పీడ్తో చేస్తున్నాను తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్తున్నాను, నాకు బెడ్ టైం ఉంది. ఇంటి వద్ద ఉన్నప్పుడు <laughs> నా బెడ్రూమ్లోకి 7 గంటలకు వెళ్ళిపోతాను. ఇప్పుడు ఆ టైంకి నిద్రపోను. అయితే నాకు కావాల్సింది ఒకటి ఏమిటంటే, నాకు 2 చెప్పాలంటే 3 గంటలు. 3 గంటలైతే బాగుంటుంది. సాయంత్రాలు ఒంటరిగా ఉండాలి అనుకుంటాను.
ఎందుకంటే నా జీవితంలో ఒంటరిగా ఉండే సమయం అంత దొరకదు కనుక అది నా స్పేస్. ఆ విషయం నా భర్త చెప్పగలరు. సాయంత్రపు సమయాల్లో నాకు బౌండరీలు ఉంటాయి. అంటే సాయంత్రం పూట బయటకు వెళ్ళాలంటే ఏదైనా ముఖ్యమైన పని ఉండాలి. సాయంత్రాలు పార్టీలకు వెళ్ళను, అలాగే బయట తినడం కూడా ఇష్టం ఉండదు. నేను చేసే పని ఉదయం 4:30 నుంచి సాయంత్రం దాదాపు 6 గంటల వరకు చేస్తాను. ఆ తర్వాత అయిపోతుంది. మా అబ్బాయి టీజ్ చేస్తాడు, ఇంటికెళ్ళమ్మా వీధి దీపాలు వేసే టైం అయింది అంటాను. అది నిజమే. <laughs> రాత్రిపూట 7, 8, 9 గంటలకు తినడం ఇష్టం ఉండదు. అలా చేయను కూడా. నాకు అది నచ్చదు, అది పనిచేయదు కూడా. అలా చేస్తే నిద్రపోలేను, చెయ్యను. దాన్నే బౌండరీ అంటారు. ఆమేన్. ఇప్పుడు నేను చేసేది మీరు చేయక్కర్లేదు. చెప్పాలంటే చేసేది చేయకూడదు కూడా. మీరేం చేయాలో మీరు తెలుసుకోవాలి. మీరేం చేయాలో మీకు తెలియాలి. అప్పుడు ఒక బౌండరీని సెట్ చేసుకుని అది చేయాలి. ఒకటి చెప్పిన, హద్దుని సెట్ చేసుకున్నప్పుడు అందరికీ నచ్చదు. అప్పుడు తీర్పు తీరుస్తారు, విమర్శిస్తారు, మీకు పిచ్చి అనుకుంటారు. అయితే ఒక విషయం తెలుసుకోండి, మిమ్మల్ని మీరు కేర్ తీసుకోకపోతే వేరే ఎవరూ తీసుకోకపోవచ్చును. కనుక దేవునికై నేను చేయవలసిన పని ఒకటి ఉంది. నమ్మండి నమ్మకపోండి, అలా బెడ్ టైం ఉన్నందునే నా పని చేయగలుగుతున్నాను. ఇప్పుడు మీలో కొంతమంది నాకు తెలీదు మీరు ఏం విందామనుకుని వచ్చారో, మీకేదో లోతైన థియలాజికల్ విషయం కావాలి. అయితే ఒకటి చెప్పనా, ఏలియా అలసిపోయినప్పుడు మంచి ఆహారం తిని కునుకు తీశాడు. కనుక ఇది బైబిల్ కాదని చెప్పకండి, ఇది బైబిలే. ఆమేన్. మన సమస్య అదే, ఏం చేస్తున్నామో కూడా తెలియనంత స్పిరిచువల్గా అయిపోతాం. ఓహో ఓ బాయ్, నీకు తెలుసా, ఓహో అదెంతో బాగుంది, అసలు ఏం నేర్చుకున్నారు నాకు తెలియదు మ్యాన్, అయితే బాగుంది. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అంటే మీరు ఏం నేర్చుకున్నారని అనవచ్చు నిద్రను గురించి. ఆరోగ్యకరమైన జీవనశైలిని పొందలేనంత చెడుగా మీరు తింటూ ఉంటే డైట్ని మార్చుకోండి. మీరు ఇలాంటి విషయాల గురించి మాట్లాడకూడదు. అయితే నేను మాట్లాడతాను, ఇది నా మీటింగ్ కనుక. ఓకే, ఇప్పుడు చూడండి, తినే విషయంలో అది ఇలా పనిచేస్తుంది. తినడం గురించి మాట్లాడడానికి కొన్ని నిమిషాలు నాకు పర్మిషన్ ఇస్తారా? మీ తినడానికి బౌండరీలను సెట్ చేసుకోండి. మీరు అనొచ్చు, ఓకే వారానికి ఒకసారి నేను స్వీట్ తింటాను అని. ఒకటి చెప్పనా, ఇప్పుడు నాకు తెలుసు చాలామంది ఇది సాధ్యం అవుతుందనుకోరు. అయితే మీరు ఇక్కడ పెనిన్సులేవియాకు రావడం, వచ్చి ఇక్కడ ఉన్నంతసేపు ఒక ముక్క చాక్లెట్ తినకుండా ఉండడం సాధ్యము.
అది పూర్ణంగా, పూర్తిగా సాధ్యమే. ఇక్కడే చాలామంది దారి తప్పుతారు. అది ఎలా అంటే, ఇప్పుడు క్రిస్మస్, ఇది thanks giving, అయితే ప్రతి సెలవు దినము అంత దుఃఖపడేంత ఫుల్గా తినడానికి సాకు ఎందుకు కావాలి? <laughs> ఓ బాయ్, మీ ప్లాన్ని మీరే వేసుకోండి. కొన్ని కొన్ని బౌండరీలు ఉండాలన్న విషయం చెప్తున్నాను. ఓకే, మీకు కానీ సోడా పాప్ ఇష్టమైతే తినకుండా రోజుకి 3 తాగండి, వారానికి 3 తాగండి. వారానికోసారి పాస్తా తినండి. ఇప్పుడు ఇది చాలా గొప్పది. ముందుగా మీకు ఫుల్ అయినట్లు ఫీల్ అయితే ముందుగా నిండిన ఫీలింగ్ కలగ్గానే తినడం ఆపేయండి. నా ప్లేట్తో ఏం చేస్తానో తెలుసా? వాటిని చేస్తాను, వచ్చి తీసుకుని వెళ్ళండి, అంతే. ఇదిగో మంచి విషయం, మీరు తినకూడదనుకునేవి ఇంట్లో ఉంచుకోకండి. అదొక బౌండరీ. ఇంటికి తీసుకెళ్ళకండి. హెర్షీ నుంచి చాక్లెట్ తీసుకుని వెళ్ళకండి. తినాలి అనుకుంటే తప్ప. ఇప్పుడు దాన్ని తినాలనుకుంటే తినండి, తినడంలో ఏ తప్పు లేదు. నేను చెప్తున్నది వెయిట్ తగ్గాలనుకునే వారికి లేదా మంచిగా ఫీల్ అవ్వాలనుకునే వారికి. ఇంకా నేను ఇలాంటి పనులు చేయను అంటే అవును, ఇంకొంచెంగా చేస్తాను, ఎందుకంటే నా వెయిట్ని నేను మెయింటైన్ చేయాలి అనుకుంటాను. అయితే ముఖ్యంగా నేను చేస్తుంది నాకు మంచిగా అనిపించాలి. చెప్పాలంటే క్రీస్తు శరీరంలో చాలామంది ఉన్నారు, విసిగి అలసిపోయిన వారంతా చెప్పేది వింటూ మీరు విసిగి అలసిపోతారు, ఉన్నవాళ్ళు విసిగి అలసిపోతారు. మనం శక్తితో నిండి ఉండాలి, ఉత్సాహంతోనూ ఉత్సుకతోనూ. కేవలం ప్రార్థిస్తేనే వాటిని పొందలేము, కొన్ని మార్పులను చేసుకోవాల్సి ఉంది. ఆమేన్. నేను ఎంతో నిజాయితీగా చెప్పగలను, ఇది ముఖ్యమైంది అని నేను నమ్మడం కంటే ఇంకో కారణం లేదు. మీ శరీరాన్ని ఎలా కేర్ తీసుకుంటారో, ఎలా ఫీల్ అవుతారో అది స్పిరిచువల్గా బాధించగలదు. మంచిగా ఫీల్ కాకుంటే సేవ చేయాలనుకోరు, మంచిగా ఫీల్ కాకుంటే అధ్యయనం చేయాలనుకోరు, ప్రార్థించరు. మంచిగా ఫీల్ కాకుంటే దేవుని నుంచి వినాలనే సెన్సిటివిటీ కూడా ఉండదు. మంచిగా ఫీల్ అయినప్పుడు అనిపించినట్లుగా మీ వంతుని మీరు చేయడం ముఖ్యం. మీలో కొంతమందిలో లోపాలు ఉండొచ్చు, అవి దేవుడు మాత్రమే సరిచేయగలడు. అయితే మీ వంతుని చేయడం గురించి చెప్తున్నాను. అదంతా చిక్కైంది కాదు. మీ షెడ్యూల్ వెనుక పరిగెడుతున్నందున ఒత్తిడిలో ఉంటున్నారా? సహజంగా అన్నిటికీ లేట్ అవడం వల్ల. ఓకే, కనుక ఒక బౌండరీని సెట్ చేసుకుందాం. నేను సలహాలు ఇస్తున్నాను. మీ జీవితంలో ఒక బౌండరీని సెట్ చేసుకోండి. ఇప్పటి నుండి మీరు వెళ్ళిన ప్రతి చోటికి కనీసం కొన్ని నిమిషాలు ముందుగా వెళతాను అని.
త్వర త్వరగా అనేది పెద్ద సమస్య. బాయ్ ఒత్తిడిని కలిగించే విషయాన్ని గురించి మాట్లాడితే అది త్వరగా, రషింగ్ రషింగ్. విషయాల మధ్య మార్జిన్ని వదలండి. హరిబరిగా అంటే ఆరోగ్యానికి మంచిది కాదు. Technology, <laughs> internet, emails, texting, iPad, Facebook, Twitter, Instagram, Periscope, అదంటే ఏమిటో కూడా నాకు తెలీదు, స్నాప్చాట్. దాంతోనే ఫోటోలు అవి తీసుకోవచ్చు. ప్రజలు వాటిని కొన్ని సెకండ్లే చూడగలరు, తర్వాత మాయమైపోతాయి తెలుసా. <laughs> ఇప్పుడు వీటిని చూడడమే కాదు, ఫాస్ట్గా చేయాలి. అది ఎలాంటూ <laughs> తర్వాత ఈ సెల్ఫీలు తెలుసా, నా బర్త్డేకి ఒక సెల్ఫీ స్టిక్ని ఇచ్చారు. దీని మీద అంటే స్టిక్ మీద ఫోన్ని పెట్టి దూరంగా ఉంచి పట్టుకుని తిరుగుతూ రోజంతా వీలుగా ఫోటోలు తీసుకోవచ్చును, అందరికీ పంపొచ్చు కూడా. అంటే మనతో మనం ప్రేమలో పడ్డామా ఏమిటి? చూసారా, నములుతున్నాను. చెప్పాలంటే ఇప్పుడు ఒక ఫోమో అనే డిజార్డర్ ఉంది. FOMO, అది మిస్ అవుతామేమో అన్న భయం. మీటింగ్కి ముందే మ్యాట్ ఇది పంపించారు, షేర్ చేసుకుంటున్నాను. ఫోన్స్కి బానిసలు అవ్వడం. నమ్మలేకపోయాను జాయిస్, మీ ఫోన్కి దూరంగా ఉండటంతో కలిగే భయానికి ఒక క్లినికల్ పేరు ఉందంటే దాన్నే నోమోఫోబియా అంటారు. పందెం కాస్తారా? ఈ విషయంలో కొంతమంది కౌన్సిలింగ్ పొందేవారున్నారంటే చాలా వరకు మీ డబ్బుని సేవ్ చేయగలను. ఫోన్ని ఆఫ్ చేసేసేయండి. నేను చేసే పనికి జీతం ఇస్తుంటే బాగా చేసేదాన్ని. నోమోఫోబియా, మీ ఫోన్స్కి దూరంగా అవడం గురించి చెప్పలేని భయం, లేదా దాన్ని చెక్ చేయలేకపోవడం, లేదా ఎటువంటి బజ్జు లేకుండా, లేదా ఏదైనా మెసేజ్ వచ్చిందన్న సౌండ్ రాకుండా. ఇక కష్టపడ్డం. చెప్పేది వినండి, మీ ఫోన్ని చెక్ చేసుకోకూడదు అన్న పరిస్థితుల్లో చెక్ చేసుకోవడానికి కష్టపడ్డం అంటే జాయిస్ మేయర్ మీటింగ్లోలా లేదా ప్రజలతో ఏదైనా సంభాషణలో ఉన్నప్పుడు, ప్రజలతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు నాకు వారి తలపైన చూసి మాట్లాడడంతో విసిగిపోతా వాళ్ళు ఇలా చేస్తుంటే. చెప్పాలంటే ఆన్లైన్లో మీకు నోమోఫోబియా ఉందా అని తెలుసుకోవడానికి ఒక క్విజ్ ఉంది తెలుసా?
<laughs> తెలుసా ఎందుకు నవ్వుతున్నామో? ఎందుకంటే అదంతా స్టూపిడ్. దాని గురించి ఏమైనా చేయగలిగింది మనమే తెలుసా? నాకు గుర్తుంది, ఎప్పుడైనా ఫోన్ చేయాలనుకుంటే కార్ని రోడ్డుకి ఒక వైపున ఆపి కార్లోంచి దిగి ఫోన్ ఎక్కడ ఉందా అని వెతకడం. నాకు గుర్తుంది 4-వే పార్టీ లైన్స్ ఉండడం. కమాన్, మీలో ఎంతమందికి గుర్తుంది? దాని అర్థం మీ వయసు నా వయసు అంతే. ఓ అంటే మీలో కొంతమంది యవ్వనస్తులు ఊహించగలరా ఫోన్ చేయాలంటే వేరే ఇంకెవరో అక్కడ ఉండడం, వాళ్ళు ముగించే వరకు వెయిట్ చేయాల్సి వస్తుందని? బాయ్, తల దూర్చడానికి ఒక ఛాన్స్ గురించి మాట్లాడాలంటే నిజంగా అది. ఆర్థిక ఒత్తిడి వలన ఒత్తిడికి లోనవుతున్నారా? <laughs> క్రెడిట్ కార్డ్స్ని కట్ చేసి అప్పుల నుంచి బయటపడండి. కీర్తనలు 37:21, భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఉందురు, బహుశా తీర్చలేనందున. నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ఇవ్వగలిగినందున ధర్మం ఇత్తురు. ఇప్పుడు డబ్బు అప్పు తీసుకోవడం పాపం కాదు, అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం పాపం. బాయ్, అదంత బాగా లేదు అవునా? ఏమీ లేక మంచి అనుభవం కలవాడు తాకట్టు పెట్టి మరొకరికి రక్షణిస్తాడు. దాని అర్థం మరెవరిలోనుకో మీరు సాక్షి సంతకం చేయడం. అలా చేయవద్దంటుంది బైబిలు. వాళ్ళు మీ బిడ్డల్లో ఒకరైతే నిజాయితీగా ఉండండి. చేయాలనుకుంటే అది వేరుగా ఉంటుంది. అప్పుడు కూడా మీ బిడ్డల్లో ఒకరైనా సరే గుర్తించాలి, ఒకవేళ చుక్కలనే లైన్ మీద సైన్ చేస్తే చివరికి మీరే కట్టాల్సి వస్తుందేమో అని. అప్పుల నుంచి బయటపడేంత వరకు తగ్గించుకుని ఉండండి. బౌండరీలు, సంబంధాలు. <laughs> ప్రజలు మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారని ద్వేషమా? <laughs> నాకు గుర్తుంది, కంట్రోలర్గా ఉన్న ఎవరో ఒకరు నన్ను చాలా కాలం కంట్రోల్ చేయడం. ఏం జరుగుతుందో చివరికి గుర్తించినప్పుడు కోపం వచ్చింది. నాకు గుర్తుంది, దేవుడు నాతో ఇలా అనడం, నువ్వు గిల్టీగా ఉన్నందునే అలా చేశారు. బోర్డర్లు, బౌండరీలు కంచెలు లాంటివి పనికిరాని వాటిని బయట ఉంచుతాయి. గతంలో కొన్నిసార్లు చెప్పినట్లుగా ఒక కంచె ఉంటే పక్కింటి కుక్క వచ్చి మీ వాకిట్లో వెళ్ళలేదు. మీ మనసు కాదు అని చెప్పేప్పుడు మీ నోరు అవునంటుందా? మిమ్మల్ని కానీ యూజ్ చేసుకుంటుంటే అది మీ తప్పే అవ్వవచ్చునా? <laughs> మార్పు చేసుకోవడానికి రెడీయేనా? ఎవరికైనా హెల్ప్ చేయకపోవడం మంచిదేనా?
అది నాకు తెలియదు జాయిస్. మరైతే లూకా 6:30 సంగతి ఏమిటి? నిన్ను అడుగు ప్రతివానికి ఈము, ఎవరికైతే అవసరత ఉందో నీ సొత్తు ఎత్తుకుని పోవు వాని వద్ద దాన్ని మరలా అడగవద్దు. వావ్, నన్ను అడిగిన ఎవరికైనా సరే ఇవ్వాలి. 2 తెస్సలోనికేయులు, మరియు మేము మీ వద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితేమే కదా. వావ్, దీని గురించి మన సమాజంలో మర్చిపోయాం. చెప్పేది వినండి. పని చేయలేకపోవడం, పని చేయను అనేదానికి మధ్య తేడా ఉంది. ఎవరైనా చేయలేకపోతే వాళ్ళు నిజంగా బీదవారైన గైడ్ లైన్స్కి కానీ సరిగ్గా సరిపోతే బైబిల్ ప్రకారంగా అప్పుడు మనం వారికి పూర్తిగా హెల్ప్ చేయాలి. యేసుక్రీస్తులో విశ్వాసులుగా మన పని అది. అయితే తమ జీవితాన్ని నడుపుకోవడానికి తమ వంతం చేయాలని అనుకోని వారిని రక్షించడం మన పని కాదు. వాళ్ళు మీ బిడ్డలైనా సరే. ఒక కట్టుకథని చెప్పనా, కట్టుకథ అయినా నచ్చుతుంది. జీవితకాలం ఫ్రెండ్స్గా ఉన్న సారా జెన్ ఒకరోజు లంచ్కి వెళుతూ పెద్దవాళ్ళవుతున్న పిల్లల గురించి మాట్లాడుకుంటున్నారు. పేరెంట్స్గా ఇన్నేళ్లు ఎదుర్కొన్న సవాళ్ళను గురించి చర్చించుకున్నారు. ఎడ్డీ ఇంకా ఇంట్లోనే ఉంటున్నాడంటే నమ్మశక్యం కాదు. అతని తల్లి అంది, అవును విచారకరం, ఒక్కగానొక్క బిడ్డ, అతన్ని కఠినమైన లోకంలోకి తోసివేయలేముగా. సారా అంది, ఏమన్నావు? కఠినమైన లోకమా? అతడికి 27 ఏళ్ళొచ్చాయి. తెలుసు, నాకు తెలుసు. అయితే ఎడ్డీ తన జీవితాన్ని అమర్చుకోలేకపోతున్నాడు. అలా చేయలేడేమో అని అనిపిస్తుంది. మీ పిల్లలు మాత్రం చాలా గ్రేట్ సారా, నాకు ఏదైనా సలహా ఇవ్వు, ఏం చేయాలి? ఆ మంది నీకు పర్సనల్ బౌండరీలో పాఠం తీసుకోవాలి. సారాకు ముగ్గురు పిల్లలు మంచిగా పెంచారు. వాళ్ళు పర్ఫెక్ట్ కాకపోయినా కూడా స్కూల్లో బాగా చదివారు. డ్రగ్స్ని అవాయిడ్ చేయడం, టీనేజ్లో చేసే తప్పు పనుల్లో పడకుండా బాధ్యతగా ఎదిగారు. జెన్ వాళ్ళకు ఒకే ఒక అబ్బాయి, అతని పేరే ఎడ్డీ. చిన్న వయసు నుంచి ఎడ్డీ స్కూల్లో పోరాడుతూ వచ్చాడు. కోర్సులు చేయలేదు, ఫ్యామిలీతో సహకరించలేదు, డ్రగ్స్కి అలవాటు పడ్డాడు, చెడు సహవాసాలు. అతని పేరెంట్స్ అతన్ని ఎంతో ప్రేమించేవారు. మంచి ఉద్దేశాలతో వాళ్ళు అతన్ని పెంచారు, ఎంతగానో కాపాడారు. ఆ పరిణామాలు అతని సొంత తప్పుల ఫలితమే. అయినా జవాబుల కోసం ఎదురు చూసే జెన్ అడిగింది, పర్సనల్ బౌండరీలు అంటే ఏమిటని. సారా అంది, ఎడ్డీ జీవితం అంతట్లోనూ బహుశా నువ్వు అతని ప్రవర్తన పరిణామాల నుంచి కాపాడుతూ వచ్చావు. ఏం కావాలంటే అది పొందాడు. తను సంపాదించిన లేకున్నా అతను హోంవర్క్ చేయకపోతే నువ్వే కాపాడావు, లేదా అతని టీచర్ని ఒప్పించడం, పరీక్ష మరొకసారి పెట్టేలా. అతను పనులు పూర్తి చేయకపోయినా నువ్వు అతనికి అలవెన్స్ ఫుల్గా ఇచ్చావు. అతను పనిచేయకుండా కాలేజీలో అంతా నీ డబ్బు మీద ఆధారపడేలా చేశావు. అందుకే పనిచేసే అవసరం రాలేదు. క్లాస్ ఎగ్గొట్టినప్పుడు టీచర్ తప్పు అనుకుని వేరే టీచర్ క్లాస్ తీసుకోవడానికి మళ్ళీ డబ్బులు కట్టినా నీకు సంతోషమే. వావ్ అంది జెన్. అలా అసలు ఎప్పుడు చూడలేదు నేను. బహుశా అతనికి హెల్ప్ చేస్తుంది, నిజంగా హెల్ప్ చేయలేదనుకుంటా.
సారా అంది, ముందుగా ఎప్పుడూ నువ్వు నీ పర్సనల్ బౌండరీలను విస్తరించి రాజీ పడ్డానికి ఇష్టపడ్డావు కనుక ఎడ్డీ వృద్ధి చెంది సొంతంగా ఏదైనా నేర్చుకోనే లేదు. దీని ఫలితం నీకు ఒత్తిడి, విసుగు కలిగాయి కనుక ఎడ్డీ నీ మీద ఆధారపడ్డాడు ఎక్కువగా. నువ్వు గాని బౌండరీలు సెట్ చేసుకుని అంటి పెట్టుకుని ఉంటే అతనికి ఆశ్రయం కలిగించడానికి వేటిని దాటడానికి ఇష్టపడవో చెప్పుంటే ఎడ్డీకి తన సొంత ప్రవర్తన పరిణామాల అనుభవం కలిగి ఉండేది. అతను ఒత్తిడికి లోనయ్యేవాడు. పర్సనల్ బౌండరీలు లేకుండా జీవించడంతో విసిగిపోయాడు. తన ముఖంలో ఎంతో రిలీఫ్ కలిగి నిర్ణయించుకున్న రీతిలో జెన్ చెప్పింది, బహుశా నేను నా భర్త తిరిగి నిర్మించుకోవడానికి కొన్ని హద్దులు వేసుకోవాలి. అలాగే చూడు, చాలా కాలం నుంచి మిగిలిపోయిన పరిణామాలను గురించి ఎడ్డీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమేన్. చెప్పేది వినండి. కొంతమందికి ఎడ్డీ లాంటి పిల్లలు ఉండి ఉండవచ్చును. అదంతా బహుశా మీరేం చేశారో చేయలేదో అన్న దాని నుంచి కాకపోవచ్చును. గొప్ప అద్భుతమైన పేరెంట్స్ పెంచిన పిల్లలు కూడా ఒక్కోసారి అలా అవ్వచ్చును. అయితే మీ సంగతి నాకు తెలియదు, కానీ నేను రక్షించేదాన్ని. నా చిన్న వయసులో ఎంతో గాయపడ్డాను. బాధను అనుభవించినందున ప్రజలు నేను గాయపడనివ్వను. నాకంటే నా భర్త ఆ విషయంలో ఎంతో బెటర్. అంటే దాని అర్థం ఆయన మీనని కాదు, కానీ ఆయన పిల్లలు వారి పరిణామాలను అనుభవించాలంటారు. మా పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, దేవునికి స్తుతులు, అందరూ మంచివాళ్ళు కూడా. సమయాలుండేవి డేవ్కి నాకు మధ్య పనిష్మెంట్ను గురించి వేడివేడి సంభాషణలు జరిగినవి. మా పిల్లలకు ఏం చేస్తామని చెప్తా, మా మాట మీద ఉండి చేయనప్పుడు మీకు విషయాన్ని చెప్తా. ఏ సంబంధంలో అయినా ఏ విధంగా ఆరంభించినా దాన్ని తెలివిగా ఆరంభించాలన్న నిశ్చయతతో ఉండండి. ఎందుకంటే ఆరంభంలో ఎవరికైనా ఏదైనా ఇవ్వడం ఆరంభిస్తారో తర్వాత వాళ్ళు దాన్ని ఆశిస్తారు. ఈరోజు ఎవరికైనా మర్యాదనిస్తే ఏడాది తర్వాత దాన్నే వాళ్ళు ఆశిస్తారు. ఆమేన్. మీకు బౌండరీలు ఉండాలి. మీరేదో ఏమీ కానట్లు ప్రజల్ని మాట్లాడనివ్వకండి. వారికి గట్టిగా చెప్పండి, నాతో కానీ మాట్లాడాలంటే సరిగ్గా మాట్లాడాలని ఆశిస్తున్నా. ఎవరైనా మీకు గౌరవం ఇవ్వకపోతే వారితో ఏ సంబంధం పెట్టుకోకండి. ఆమేన్. నేను ఇలా చెప్పడం లేదు, మీ వివాహంలో ఏదైనా సమస్య ఉంటే మీ భర్త గౌరవించకుంటే ఇంటికి వెళ్ళి ఇలా అనకండి, విడాకులు ఇవ్వమని జాయిస్ చెప్పిందని. నేను చెప్పేది అది కాదు. నన్ను నేను కప్పుకోవాలి. నేను చెప్పేది అది కాదు, మీకు తెలుసు. అయితే ఏమిటంటే, నాతో గౌరవంగా మాట్లాడకపోతే అసలు మాట్లాడకండి. ఎందుకంటే మీకు విలువ ఎలా ఉన్నాయి. దేవునికి మీరు విలువైన వారు. మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి. అందరూ మిమ్మల్ని గౌరవించేలా చేయాలి కూడా. మిమ్మల్ని వాడుకొని ఇవ్వకండి. అబ్యూజ్ చేయడమో, అవకాశాన్ని తీసుకుని మిమ్మల్ని తీసివేసినట్లుగానో మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీ జీవితం చుట్టూ కొన్ని బౌండరీలను పెట్టుకుని ప్రజలు ఇకపై మిమ్మల్ని తోసివేసేలా చేయనివ్వకండి.
చివరిగా ఒక విషయం, ఒకవేళ ఎవరైనా మీ ఫ్రెండ్గా ఉండడానికి ఎల్లవెల్లా మీ నుంచి అవును అనే వినాలనుకుంటే అసలు వాళ్ళు ఫ్రెండే కారు. మీ అసలైన ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకోవడం ఆరంభించాలి, ఎవరు కారో అలాగే. ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమించేవారు మీ కాదుని స్వీకరిస్తారు. పరిశుద్ధాత్మని అనుసరించాలంటారు. ఎవరితోనైనా ఇలా అంటే I'm sorry, నేను అలా చేయాలని అనుకోను, వాళ్ళు ఇప్పుడు ఇలా అనాలి, చాలా మంచిది, నీ మనసును అనుసరించాలి. దేవుడు మీతో ఏం చెప్తున్నాడో ఎవరో మీతో చెప్పనివ్వకండి. మరొకసారి, మీకు దేవుడు ఏం చెప్తున్నాడో ఎవరో మీకు చెప్పకూడదు. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. ఆమేన్. నాకు ఈల వేయడం వస్తే బాగుండు, కానీ రాదు. ప్రార్థిస్తున్నాను ఈనాటి బోధన మీకు కొన్ని ప్రత్యక్ష విధానాలను తెలిపిందని, జీవితంలో ఆరోగ్యకరమైన హద్దులు నిర్మించుకోవడానికి. అన్నిటికంటే ఎక్కువగా దేవుని వాక్యమే మన జీవితానికి హద్దు అని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.